ఈ వాళ్ళు ఇచ్చినటువంటి ఈ మేనిఫెస్టోలో ఈ రాష్ట్రాన్ని బాగు చేయటానికి ఏం పెట్టారు? ఎన్డీఏ, మీరు, భారతీయ జనతా పార్టీ, పవన్ కళ్యాణ్ ముగ్గురు కలిసి ఈ రాష్ట్రాన్ని ఉద్ధరిస్తాకి మాత్రమే నేను భారతీయ జనతా పార్టీతో కలిశానని చెప్పి మాట్లాడారు. ఏమిచ్చావు దీంట్లో? ప్రత్యేక హోదా ఇచ్చావా? రైల్వే జోన్ ఇచ్చావా? ఎక్కడన్నా విభజన హామీలో ఉన్నటువంటి ఒక పోర్టు నిర్మాణం ఎక్కడన్నా రాశావా? లేదు కడప స్టీల్ ప్లాంట్ కడతా అని చెప్పావు, దాని గురించి ఏమైనా రాశావా? లేదు విశాఖ స్టీల్ ప్లాంట్ని అమ్మేయకుండా వేలమేయకుండా మేము దాన్ని నిలబెడతామని ఏమన్నా రాశారా? ఎందుకు ప్రజలకు చెప్పాలా? చెప్పరా మీరు? ఏం కావాలి మీకు? ఏంటంటే మమ్మల్ని ఏం ఉద్ధరిద్దామని మీరు ముగ్గురు కలిశారు. అధికారం కోసమే కదా ఈ గడ్డి గరిచింది మీరు ముగ్గురు కలిసి. లేదంటే ఈ రాష్ట్రానికి ఏం మేలు చేయటానికి ఇందులో ఏమున్నాయి? ఈ రాష్ట్రానికి ఒక్కటంటే ఒక్క మేలు జరిగేది మీరు ఎన్డీఏలో కలవటానికి. పంతొమ్మిదిలో తిట్టుకున్నారు కదా మీరు, తన్నుకున్నారు కదా, నువ్వు దొంగ అంటే నువ్వు దొంగ అని చెప్పని ఒకళ్ళొకళ్ళు తిట్టుకున్నారు కదా ముగ్గురు కూడా. ఇవాళ ముగ్గురు ఎందుకు కలిశారు? ఈ మీకు మీరే ఒకరినొకడు దొంగ అన్నారు, ఈ ముగ్గురు దొంగలు ఎందుకు కలిశారు? ఏమన్నా అంటే మీకోసం కలిశామని జనాలను చూపిస్తున్నారు. ఈ జనం కోసం ఏముంది ఇందులో? ఈ రాష్ట్రాన్ని ఉద్ధరిస్తాకి ఏం చేశారు? ఒక్కటంటే ఒక్కటి ఉందా? ఊరికే జగన్మోహన్ రెడ్డి గారు అమ్మఒడి ఇస్తా అన్నాడు, అమ్మఒడి ఆయన పదిహేను వేలు ఇస్తా అన్నాడు, ఇస్తున్నాడు కాబట్టి నేను ఇరవై వేలు ఇస్తాను. జగన్మోహన్ రెడ్డి గారు ఆడవాళ్ళకి చేయూత ఇస్తున్నాడు కాబట్టి నేను ఇంకో ఐదు ఐదు వేలు పెంచి లేదా మూడు వేలు పెంచి నేను కూడా చేయూత ఇస్తాను. జగన్మోహన్ రెడ్డి గారు ఆటో వాళ్ళకి డబ్బులు వేస్తున్నాడు కాబట్టి పదివేలు, నేను ఇరవై వేలు వేస్తాను. జగన్మోహన్ రెడ్డి గారికి మత్స్యకారులకి డబ్బులు వేస్తున్నాను కాబట్టి నేను దాన్ని పదిహేను వేలు చేస్తాను. పదివేలు వేస్తున్నాడు కాబట్టి బో వేట నిషేధ సమయంలో నేను పదిహేను వేలు వేస్తాను. ఇవాళ ఒక్కటంటే ఒక్కటి. రెండు వేల పద్నాలుగులో ఇదే హామీలు మీరు ఇచ్చారు కదా. ఇదంతా కూడా అయితే జగన్మోహన్ రెడ్డి గారి మేనిఫెస్టోని పూర్తిగా కాపీ కడతాం తొంభై శాతం, పది శాతం కర్ణాటకలో కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోని కాపీ కడతాం. చెప్పే దమ్ముందా అని అడుగుతున్నా. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాడు, ఇదిగో నేను గతంలో ఇచ్చిన మేనిఫెస్టో ఇది, నేను ఖర్చు పెట్టింది ఎంత, రాష్ట్ర రా ఆదాయం ఎంత, రాబడి ఎంత, కాబట్టి నేను ఇంతకన్నా పెంచే అవకాశం నా దగ్గర లేదు, ఆదాయం లేదు. సంవత్సరానికి పెరిగితే బాగా బాగా గొప్పగా పెరిగితే పది శాతం మించి ఆదాయం పెరగదు సంవత్సరానికి. పెరగనప్పుడు ఎక్కడి నుంచి డబ్బులు తెస్తాం? ఇవాళ జగన్ ఇచ్చిందే డెబ్బై ఒక్క వేల కోట్ల రూపాయలు సంవత్సరానికి ఇచ్చినటువంటి ఈ పథకాల్లో ఎన్ని కష్టాలు పడి ఈ డెబ్బై ఒక్క వేల కోట్ల రూపాయలు ప్రజలకు అందిస్తే, ఇవాళ మీ మేనిఫెస్టో దగ్గర దగ్గర సంవత్సరానికి రెండు లక్షల కోట్ల పైచిలుకు డబ్బులు మీరు ఇస్తానని హామీలు ఇస్తున్నారు.
ఐదేళ్ళు అంటే రెండు వేల పద్నాలుగులో మూడు సెంట్లు స్థలం ఇస్తామని ఇవ్వకుండా ఇవాళ రెండు సెంట్లు స్థలం ఇస్తామని బయలుదేరావు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు సెంటు స్థలం ఇచ్చాడు ముప్పై ఒక్క లక్షల మందికి కాబట్టి జనం గుండెల్లో నిలిచిపోతున్నాడు. అది జగన్ స్థలం ఇచ్చాడు రా అని చెప్పని ఇల్లు లేని వాళ్ళు చాలామంది జగన్ గుర్తుపెట్టుకుంటారేమని భయంతో నేను రెండు సెంట్లు ఇస్తా అంట. మరి పాత మూడు సెంట్లు ఏంటి? ఆ మూడు ఈ రెండు కలిపి ఐదు ఇస్తావా? పాత మూడు బాకీ ఏంటి? మరి బాకీ ఉన్నావు కదా, ఈ రాష్ట్రంలో ఉన్న పేదలందరికీ కూడా బాకీ ఉన్నావు కదా, డ్వాక్రా అక్క చెల్లెలికి పద్నాలుగు వేల కోట్లు బాకీ ఉన్నావు కదా. నీ మూలంగా కళకళలాడుతున్నటువంటి డ్వాక్రా గ్రూపులు, నిత్యం పచ్చతోరణంగా ఉండేటువంటి డ్వాక్రా గ్రూపులు, పొదుపుతో డబ్బుతో విరాజిల్లుతున్నటువంటి డ్వాక్రా గ్రూపులు నీ మూలంగా నాశనం అయిపోయినాయి కదా. నువ్వు వస్తావని టీవీ పెడితే చాలు చంద్రన్న వస్తాడు, మన బాకీ కడతాడు, అప్పులు కట్టబాకండి. మొత్తం సర్వనాశనం అయిపోయినాయి కదా గ్రూపులన్నీ, ఎవడ బాకీ కట్టలేదు కదా. ఇప్పుడు మళ్ళీ ఈ దొంగ హామీలు, పోనీ ఎలా ఈ హామీలు ఇంత అవుతాయి? జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాడు కదా, ఇదిగో నేను ఇచ్చిన హామీలు ఇవాళ ఇస్తా, మొన్న ఇచ్చిన ఇంత అయినాయి, ఈసారి నేను ఇది ఇవ్వగలను, ఈ రాష్ట్రం ఆదాయం ఎంత, ఖర్చు ఎంత అని చెప్పాడు కదా. నువ్వు కూడా చెప్పాలి కదా, ఇదిగో నీ మేనిఫెస్టో ఇచ్చాను, జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు వేలు అమ్మఒడి ఇస్తానంటే నేను ఇరవై వేలు ఇస్తానని చెప్పాను. ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి తలో పదిహేను వేలు ఇస్తాను. ఇది అమ్మఒడి అనేది తల్లికి, కానీ పిల్లల ఒడి కాదు ఇది. ఎంతమంది పడితే అంతమందికి ఇస్తా అని చెప్తే జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పలేదు. ఇవాళ ఎక్కడిది డబ్బు ఎంత అవుద్ది? డబ్బు ఎక్కడి నుంచి తెస్తావు? దొంగ నోట్లు ముద్రిస్తావా? వచ్చేస్తావా నోట్లను? ఎక్కడి నుంచి తెచ్చిస్తావు? అప్పు తేనని చెప్తున్నావు, అప్పు తేకుండా రాబడేది, రాబడి ఎంత? జీతభత్యాలకి ప్రభుత్వ ఉద్యోగులు, రిటైర్ అయిపోయినటువంటి ప్రభుత్వ ఉద్యోగుల యొక్క పెన్షన్లు ఈ రోజుకి సుమారుగా ఎనభై వేల కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది కదా సంవత్సరానికి. ప్రభుత్వ ఉద్యోగాల జీతాలు కానీ, రిటైర్ అయిపోయిన వాళ్ళ పెన్షన్లు కానీ ఎనభై వేల కోట్ల రూపాయలు. ఈ రాష్ట్రానికి ఉన్నటువంటి పాత రోజుల నుంచి స్వాతంత్రం వచ్చి ఈ రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ పంతొమ్మిది వందల యాభై ఆరు నుంచి ఇవాళ దాకా ఉన్నటువంటి రాష్ట్రానికి ఉన్నటువంటి అప్పులు కానీ, ఆ అప్పుల మీద బ్యాంక్ ఇన్స్టాల్మెంట్లు వడ్డీలు కానీ యాభై ఐదు వేల కోట్లు అయ్యి ఉన్నాయి ఉందా అని అడుగుతున్నాను. పలదు ఆ ఆదాయం లెక్కలు చూపించి రాష్ట్రానికి ఎంత ఆదాయం వస్తుంది, నేను సంవత్సరం సంవత్సరం ఒక రెండున్నర లక్షల కోట్ల రూపాయలు నేను ఖర్చు పెడతాను అంటే జనాలకి ఇస్తానని చెప్తున్నాను, ఇదిగో దీని నుంచి ఇక్కడి నుంచి తెస్తానని చెప్తాడు. ఈయనంట మరి ఎక్కడి నుంచి చేస్తాడు? సంపద సృష్టిస్తానంటాడు. సంపద సృష్టించి సంపదలోంచి డబ్బులు ఖర్చు పెడతా అంట. ఏంటది?
మామూలు అదేమన్నా అక్షయ పాత్ర లేదా లంకి బిందులా? ఎక్కడి నుంచి వస్తాయి రాష్ట్రానికి ఆదాయం? ఎక్కడి నుంచి తెస్తావు చెప్పాలి కదా. ఈ ఈ పథకాలు అమలు చేయడానికి నీకు డబ్బు ఎక్కడి నుంచి తెస్తావు? అంటే రెండు వేల పద్నాలుగులో ఎలా అయితే పచ్చి మోసం దగా చేసావో మళ్ళీ ఇది ఒక దగా దగా మేనిఫెస్టో కదా. అందుకోసమే కదా ఇందులో ఒక ఆయన తప్పుకున్నాడు కదా. ముగ్గురు మేనిఫెస్టో అన్నారు, ఏదో ఒక ఫోటో లేదే, ఏమైపోయింది ఫోటో? ఇవాళకి ఇచ్చింది మీరు. అంటే చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ కలిసి మళ్ళీ జనాల్ని మోసం చేయటానికి బయలుదేరారు కాబట్టి ఆ మోసపు దాంట్లో నన్ను తప్పించండి అని చెప్పని మిమ్మల్ని పట్టు బతిమాలుకున్నట్టున్నాడు. ఇవాళ ఖచ్చితంగా మేము ప్రజలకు కూడా మీడియా ద్వారా ఒకటే చెప్పదలుచుకున్నాం, ఎన్డీఏకి వీళ్ళకి నాలుగు వందల సీట్లు కావాలంట. పార్లమెంట్లో ఐదు వందల నలభై ఆరు సీట్లు ఉంటే నాలుగు వందల సీట్లు వీళ్ళకి కావాలంట. దేనికోసం, ఎందుకోసం, ఎంతమందిని కాల్చుకు తింటాకి? అంటే ఎంతమందికి, అంటే ఈ మైనార్టీలు ఈ దేశంలో లేకుండా తోలేస్తారా? ఏం చేద్దాం అనుకుంటున్నారు? అత్యధిక మెజారిటీ దేనికి మీకు? అత్యధిక మెజారిటీ ఇవ్వటం వల్ల ఇట్లాంటి వాళ్ళకి, ఇలా ముగ్గురు కలిసి ఎవరెవరు ఎలా చేస్తున్నారు మనం చూసాం. అత్యధిక మెజారిటీ ఇవ్వటం వల్ల ఏమేం చేయబోతున్నారు అంటే ఎవరైనా ఓట్లు తీసేయబోతున్నారా? ఎవరైనా పౌరసత్వాలు రద్దు చేయబోతున్నారా? ఏం దుడుకు చర్యలు చేప చేపట్టడం కోసం మీకు నాలుగు వందల పైచీలకు కావాలి? ఎందుకు కావాలని అడుగుతున్నాను. ఎవరైనా మా ప్రభుత్వానికి ఇవ్వండి, దేశానికి మంచి చేస్తామని మాట్లాడతారు. నాలుగు వందల సీట్లు ఎందుకు అడుగుతున్నారు మీరు? చెప్పాలి కదా. ఏం చేద్దాం అనుకుంటున్నారు ఈ దేశాన్ని మీరు ముగ్గురు కలిసి, భారతీయ జనతా పార్టీ మీరు ముగ్గురు కలిసి? ఇవాళ నిజాయితీగా మాట్లాడటం అనేది ఆయన జన్మలో, నిజాయితీగా మాట్లాడటం అనేది చంద్రబాబు నాయుడు గారి జన్మలో ఎంతవరకు ఒక్కరోజు కూడా ఒక్క ఒక్క మాట అంటే ఒక్క మాట అంట. ఎంతసేపు మోసం, దగ. అవసరం ఉన్నప్పుడేమో అరచేతిలో వైకుంఠం చూపించడం, అవసరం తీరిపోయిన తర్వాత తగలబెట్టేయటం. అంటే మనిషి అన్నాక రాజకీయ నాయకుడికి వంద మాటలు చెప్తే కనీసం తొంభై మాటలన్నా అమలు చేయాలి కదా. అరే నమ్మకం కలిగించాలి కదా ప్రజల్లో, విశ్వసనీయత ఉండాలి కదా. అరే ఇటు చెప్తే చేస్తాడరా అనేది. మరి మీలాంటి వాళ్ళ వల్ల, చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ లాంటి వాళ్ళ వల్లే కదా, ఈ భారతీయ జనతా పార్టీ లాంటి వాళ్ళ వల్లే కదా భారతదేశంలో లేకపోతే ఆంధ్ర రాష్ట్రంలో రాజకీయ నాయకులకు విలువ పోతున్నది.
ఈ రాజకీయ నాయకులు అంటే దొంగల కింద వీళ్ళు అవసరం ఉంటే ఓట్ల కోసం ఎన్ని పచ్చి మోసపు మాటలైనా మాట్లాడతారు. ఓట్లు ఎంచుకున్న తర్వాత మళ్ళీ మోసం చేస్తారనేటువంటి ముద్ర ఎంచుకుండాకి రాజకీయ నాయకులు కాబట్టి ఏంటి మీరు చేస్తున్నది? ఇవాళ ఇందులో ఒక్కటంటే ఒక్కటి అన్నీ జగన్ పథకాలే కదా. ఈ జగన్ పథకాలు అమలు చేయటానికి మీరు కావాలా? జగనే ఉన్నాడుగా. మొన్నటిదాకా వాలంటీర్లను తిట్టామని చెప్తున్నారు, వాలంటీర్లు అమ్మాయిలను అమ్ముతున్నారని చెప్పారు. మిట్ట మధ్యాహ్నం ఇంట్లో ఇంటి ఆయన లేనప్పుడు వచ్చి తలుపులు కొడతారు జాగ్రత్త అని చెప్పి చెప్పారు. ఆడవాళ్ళని లోబర్చుకుంటారు వాలంటీర్లు అని చెప్పి మాట్లాడారు. ఇవాళ వాలంటీర్ వ్యవస్థను రద్దు చేస్తామని మొన్నటిదాకా మాట్లాడారు. ఇప్పుడు ఏం చెప్తున్నారు ఈ మేనిఫెస్టోలో? వాలంటీర్ వ్యవస్థను కొనసాగిస్తాం, వాళ్ళకి పదివేలు గౌరవ వేతనం ఇస్తామని చెప్తున్నారు. నీకు తెలీదా? జనాలకు తెలీదా? జనాలు జనాలకు తెలీదా అన్నా, లేకపోతే వాలంటీర్లకు తెలీదా మీరు ఏం చేస్తారో? మీకు అధికారం వస్తే ఈ వాలంటీర్లు ఏం చేస్తారో, వాలంటీర్ వ్యవస్థను ఏం చేస్తారో? ఇవాళ కొత్తగా ముస్లింల మీద, మైనార్టీల మీద ప్రేమ వచ్చేసింది. ఐదేళ్లు ప్రభుత్వం ఉంటే ఒక్కడంటే ఒక్క ముస్లిం ఎమ్మెల్యే లేడు, ఒక్కడంటే ఒక్క ముస్లిం మంత్రి లేడు చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో. అంటే రాజ్యాధికారంలో మైనార్టీలకి భాగం ఇవ్వు, వాటా ఇవ్వు. ఇప్పుడు మాత్రం మళ్ళీ ఓట్లు కావాలంటే ముస్లిం మైనార్టీలు సంక్షేమం చేసేస్తా అంటే, క్రిస్టియన్ మైనార్టీలు సంక్షేమం చేసేస్తా అంటే, ఆరు కులం కులానికి కిందటిసారి ఏం చెప్పాడు?